అందితే జుట్టు, అందకపోతే కాళ్లు పట్టుకునే రకం chandrbabu అని విమర్శించారు ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు. అమిత్ షాపై రాళ్లు విసిరిన చరిత్ర చంద్రబాబుదని, పాచిపోయిన లడ్డు అంటూ కేంద్రాన్ని విమర్శించిన చరిత్ర పవన్ కళ్యాణ్ది అంటూ చురకలంటించారు. ఇక టీడీపీ, జనసేన, బీజేపీలది అనైతిక పొత్తు అంటూ మండిపడ్డారు అంబటి. chandrbabu, లోకేష్ కలిసి పవన్ని సీఎం రేస్ నుంచి సైడ్ చేశారన్నారు. ఇక ఎంతమంది ఎన్ని పొత్తులతో వచ్చినా గెలుపు వైసీపీదే అని, ప్రజలు జగన్ సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారని స్పష్టం చేశారు అంబటి రాంబాబు.
మరి pawan kalyan గారు అయితే పాచిపోయిన లడ్డు ఇచ్చింది అని కాకినాడలోనే చాలా సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం చెప్పి పాచిపోయిన లడ్డు కింద తెలుగుదేశం పార్టీని, భారతీయ జనతా పార్టీని విమర్శించినటువంటి ఘనుడు. ఇలా విమర్శించి కుమ్ములాటలు పడుకొని 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అధ్వాన్నం చేసినటువంటి ఈ కూటమి మళ్ళా తిరిగి వచ్చింది. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా గెలిస్తే, ఈయన కాకినాడలో గెలిస్తే కేంద్ర మంత్రి అవుతాడు, అంతే కదా. మొత్తానికి chandrbabu pawan kalyan మరి ఏం చేసుకున్నారో నాకు తెలియదు, కానీ chandrbabu లోకేష్ కలిసి ఈ రంగం నుంచి pawan kalyan గారిని పక్కకు నెట్టేశారు. ముఖ్యమంత్రి రేసులో ఇంకా pawan kalyan లేడు, రాడు.